మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరులోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఆత్మకూరు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు నాగలపాటి ప్రతాపరెడ్డి అధ్యక్షతన ఆ పార్టీ నేతలు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 పథకాల హామీలపై రీకాల్ వాల్ పోస్టర్ను విడుదల చేశారు. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 పథకాలు అమలు చేయలేదని, వీటిపై తమ నేతలు ఇంటింటికి వెళ్లి వాస్తవాన్ని ప్రజలకు వివరిస్తామని ఆ పార్టీ నేతలు తెలిపారు. జగన్ పాలనకు ప్రస్తుత ప్రభుత్వ పాలనకు తేడాన్ని ప్రజలకు వివరిస్తామన్నారు. అలాగే రాష్ట్రంలో రెడ్ బుక్ సంస్కృతి నడుస్తుందని కోవూరు మాజీ శాసనసభ్యులు ప్రసన్నకుమారెడ్డి ఇంటిపై దాడి హేయమైన చర్య అని ఖండించారు. జిల్లాలో లేని కొత్త సంస్కృతిని తెలుగుదేశం నేతలు నెల్లూరు జిల్లా రాజకీయాల్లోకి పరిచయం చేస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదన్నారు. ఈ ఘటనను ఖండిస్తూ వెంటనే బాధ్యులపై కేసులు నమోదు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా నేత చిల్లూరు ఆదిశేషయ్య, పార్టీ నేతలు అల్లారెడ్డి ఆనందరెడ్డి, బొమ్మిరెడ్డి రవి, రమేష్ రెడ్డి, కొండా వెంకటేశ్వర్లు, మండల నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మన ప్రీతమ శ్రీ మాజీ శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆత్మకూరు కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, కూటమి ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం కాలం పూర్తయినది. ఈ సంవత్సరం కాలంలో సూపర్ 6 అని, సూపర్ 7 అని ఎన్నో దొంగ హామీల నుంచి కూటమి ప్రభుత్వం ఈవీఎంల ద్వారా వచ్చిందో కానీ సూపర్ 6 దొంగ హామీల ద్వారా వచ్చిందో కానీ వచ్చి సంవత్సరం కాలం పూర్తయినది. కానీ ఈ సంవత్సరం కాలంలో ఒక్క పథకం కూడా అమలు చేయకుండా ప్రజలను మభ్యపెడుతూ, ఎవరైనా ప్రశ్నిస్తే వారి మీద కేసులు పెడుతూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తూ ఉన్నారు తప్పితే పేద ప్రజలకి ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా అందడం లేదు. ఇది ఒకసారి మన రాష్ట్ర ప్రజానికాలందరూ గమనించవలసినదిగా ప్రతి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు కార్యకర్తగా అందరినీ రాష్ట్ర ప్రజలని కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశంతో, అదేవిధంగా మన ప్రీతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమన్న సూచనలతో ఈరోజు మేకపాటి క్యాంప్ కార్యాలయంలో ఈ పత్రికా విలేకరుల సమావేశం చేసిన వైఎస్ఆర్సీపీ మన రాష్ట్రంలో జరిగే పరిణామాల గురించి అన్ని కూడా మిత్రులంతా మీకంతా వివరించారు. మెయిన్ ఈ కార్యక్రమం ఈరోజు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో.
బాబు షూరిటీ, మోసం గ్యారంటీ, ఇది క్యాప్షన్ ఇది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు ఎన్ని హామీలు ఇచ్చినా కానీ హామీల వరకే పరిమితం, ఆచరణలో ఎక్కడా లేదు. గత 10 సంవత్సరాలు అప్పుడు అధికారం ఉన్నా కానీ, మొన్న 2014-19 దాకా ఉన్నా కానీ ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులకి ఇంటి మీద దాడి చేయడం ఇది అన్యాయం, అనుమానం. కాబట్టి ఈ దాడిని ఆత్మ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమం పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే. ఇలాంటిగా జరిగితే మళ్ళీ కూడా భవిష్యత్తులో కూడా ఇలాంటివి జరిగితే ఊరికి చూస్తూ ఊరుకోమని చెబుతూ, ఇలాంటి మంచి సాంప్రదాయం కాదు. ఎప్పుడు రాజకీయాల్లో ఎప్పుడూ అన్నదమ్ముల్లాగా మెలిగే నెల్లూరు జిల్లా ఎప్పుడు ఇట్లా ఫ్యాక్షనిజం లేదు. ఇలాంటి కార్యక్రమం ఎవరు కూడా ప్రోత్సహించకూడదు, అందరూ ఖండించాలా. ఆయన ప్రశ్నకి మద్దతు తెలపాలని కోరుతూ ఈ అవకాశం పెద్దలకు ధన్యవాదాలు.